Hello everyone, welcome back to my channel. అంటే టుడేస్ రెసిపీ వచ్చేసి అండ్ ఇంకా దోశ పిండితో ఇడ్లీలు. అవునండి, మీరు విన్నది నిజమే. సో దోశ పిండితో ఇడ్లీలు ఎలా వేస్తారో చూద్దాం. ఈ మధ్య చాలా ట్రెండ్ అవుతుంది, దోశ పిండిలతో ఇడ్లీలు వేసుకుంటున్నారు. చూసారు కదా, నేను కూడా ట్రై చేశాను. అండ్ ఇంకా ఇడ్లీలు అయితే దూదిల్లా వచ్చాయి. ఎంత బాగున్నాయంటే సాఫ్ట్ అండ్ చాలా బాగున్నాయి. ఇలా తింటే అలా కరిగిపోతున్నాయి. సో అలా కొద్దిగా కారం వేసేసుకొని నెయ్యి వేయించి ఆ ఇడ్లీలు ఒక్కసారి టేస్ట్ చేయండి. ఆహా, ఏమి రుచి అనిపిస్తుంది. సో ఈ రెసిపీ చాలా సింపుల్ అండ్ క్విక్ రెసిపీ అండి. ఎందుకంటే మనం ముందే దోశ కోసం పిండి రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ మిగిలిపోయిన పిండితో నైట్ ఒకసారి మీరు ఇడ్లీలు వేసి ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వచ్చేద్దాము. సో మన బ్యాటర్ అయితే ఇలా ఉంటుంది, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఏమాత్రం వాటర్ యాడ్ చేయొద్దు అని నేను అనుకుంటున్నాను. వాటర్ యాడ్ చేస్తే పల్చగా అయిపోతాయి. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్న బ్యాటర్ తీసేసుకొని, ఒకవేళ లూజ్గా ఉందనుకోండి కన్సిస్టెన్సీ, కొద్దిగా రవ్వ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని కొంచెం సేపు పక్కన పెట్టేసేయండి. అండ్ ఇంకా ఇలా థిక్గా కన్సిస్టెన్సీ ఉంటే చాలు, ఇడ్లీ ఇడ్లీలు స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి. ఇడ్లీ కుక్కర్ తీసేసుకొని ఇడ్లీల ఇడ్లీ పిండిని ఇలా యాడ్ చేసుకోండి. సారీ సారీ ఇడ్లీ పిండి కాదు, దోశ పిండి. సో మనం ఎక్కువగా యాడ్ చేయొద్దు, కొద్దిగా ఆయిల్ పెట్టేసి ప్యాన్స్కి ఎక్కువ ఎక్కువగా యాడ్ చేయొద్దు, కొంచెమైనా గ్యాప్ ఉండాలి. అప్పుడే ఇడ్లీ ప్లఫీగా వస్తాయి. సో ఎక్కువగా యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పిండి మొత్తం బయటికి జరిగిపోతుంది, పెద్దగా అయిపోతుందిగా, స్పేస్ ఉండాలి ప్లేట్స్లో. అండ్ ఇంకా ఇడ్లీ కుక్కర్కి పెట్టేసి ఒక టెన్ నుంచి ఎయిట్ మినిట్స్ ఈ ఫ్లేమ్లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి, అంతే. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. సో ఒక్కసారి సర్వ్ చేసుకొని చూసేద్దాం మనము ఎలా వచ్చాయో. ఇడ్లీలు అయితే సాఫ్ట్గా దూదిలాగా చాలా బాగా వచ్చాయండి. అండ్ ఇంకా నేను ఇది ఇలా ఎక్స్పెక్టే చేయలేదు ఇంత బాగా వస్తాయని. సో నేను దాని మీద మునగాకు కారం పొడి వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకొని అండ్ ఇంకా టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే అచ్చం మన నార్మల్ నార్మల్ ఇడ్లీలానే ఉంది. సో మీరు ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఒకసారి టేస్ట్ చేయండి. అండ్ ఇంకా మీకు సపరేట్గా ఇడ్లీస్ కోసము ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఒక్క దోశ పిండితోటే మనము ఇడ్లీ చేయొచ్చు, దోశలు చేయొచ్చు. సో ఎవరైనా ఆఫీస్కి వెళ్ళాలి, మార్నింగ్ హడావిడిగా ఉందనుకోండి, ఒక దోశ బ్యాటర్ ఎక్కువగా చేసేసుకుంటే రెండు టిఫిన్లు చేయొచ్చు వేరే వేరేగా, అందరికీ నచ్చుతుంది. Like, share and subscribe.